నమస్తే ఫ్రెండ్స్, Plant to Fruit ఛానల్కి స్వాగతం. మామిడి అరటి ప్రాజెక్ట్తో పాటు మా ఫామ్లో కొన్ని వేరే రకాల ఫ్రూట్ క్రాప్స్ని పెట్టాము. మా రిజల్ట్స్ని మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాము. ఈ మొక్కలు చక్కగా పెరుగుతూ పువ్వులు పండ్లు వస్తున్నప్పుడు మాకు చాలా సంతోషం, సాటిస్ఫాక్షన్ ఉన్నది. మా ఫామ్లో అలహాబాద్ సఫేద్ జామ వెరైటీని నాటాము. కొన్ని రోజుల తర్వాత ప్రూనింగ్ చేసాము. ప్రూనింగ్ చాలా మంచి ఫలితాలు ఇచ్చింది. చెట్లు పువ్వులతోనూ నిండిపోయి చిన్న ఫలాలు కూడా కనిపించడం ప్రారంభమైంది. ఈ అలహాబాద్ సఫేద్ వెరైటీకి పండ్లు తెల్లగా మంచి రుచిగా తీయగా ఉంటాయి. అదేవిధంగా Sapota మొక్కలు బాగా పెరుగుతున్నాయి. కొత్త ఆకులు వస్తూ పూతతోనూ మరియు పండ్లు వచ్చే స్టేజ్కి చేరుకున్నాయి. నిమ్మకాయ మొక్కలను కూడా నాటాము. అవి ఇంకా కాయలను ఇవ్వలేదు. సీతాఫలంలో ఇప్పుడు ఫ్రూట్స్ చక్కగా పెరుగుతున్నాయి. సైజ్ కూడా చాలా బాగానే ఉన్నది. మొక్కల ఎదుగుదల, flowering stages, sprays, pruning techniques అన్నీ ప్రాక్టికల్గా చూస్తున్నాము, ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాము. జామ, Sapota, దానిమ్మ, అంజూరు, Badami, సీతాఫలం, Panasa, పన్నీరు, Neredu, ఉసిరి, చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి, టెంకాయ, ఇంకా ఇతర మొక్కలను నాటాము. అలాగే స్వీట్ లైమ్ ఒక మొక్క నాటాము. కానీ దాంట్లో మేము ప్రాపర్గా గ్రోత్ని చూడలేదు. స్ప్రే చేసాము కానీ అంత ఎదుగుదల లేదు, కనిపించలేదు. భగ్వా వెరైటీ దానిమ్మ మొక్కలను కూడా మేము నాటాము. మా మొక్కలు హెల్తీగా ఉండటానికి వేరువేరుగా మేము ఆర్గానిక్ స్ప్రేలు యూస్ చేస్తున్నాము. ఇక్కడ ఆనియన్ పీల్ జ్యూసు, ఇది పెస్ట్ కంట్రోల్ని, బెటర్ లీఫ్ గ్రోత్ని ఇస్తుంది. అలాగే సాయిల్ న్యూట్రిషన్ కోసము ఎగ్షెల్ పౌడరు మరియు కాల్షియం మైక్రో న్యూట్రియంట్స్ కోసము టీ పౌడరు ఇస్తున్నాము. ఇది మొక్కలను గ్రీన్గానే కాకుండా హెల్తీగా కూడా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది. చెట్లలో ఎర్రటి పుష్టిగా ఉన్న పూలు వరుసగా వచ్చాయి. ప్రతి పువ్వు పక్కనే చిన్న పచ్చటి దానిమ్మలు కనిపించడం మొదలైంది.
దానిమ్మ ఫలాల్లో రంగు కూడా చాలా బాగుంది. సైజు కూడా బాగానే వచ్చింది. ఫ్రూట్ని బ్యాక్ టైయింగ్ చేశాము. ఇది సన్బర్న్ రాదు, పురుగులు లోపలికి వెళ్ళవు, పండ్ల రంగు ఇంకా క్లియర్గా వస్తుంది, సైజు కూడా బాగా వస్తుంది. అందుకే బ్యాక్ టైయింగ్ చాలా ఉపయోగకరం. ఇది ఫిగ్ అంజీర్ మొక్క, వెరైటీ బ్రూక్లిన్ వైట్. ఈ వెరైటీకి లైట్ గ్రీన్ కలర్ ఫ్రూట్స్ వస్తాయి. చిన్నపాటి మొక్కకే పండ్లు రావటం చూసాము. ఇది చూడటం చాలా ఆనందంగా అనిపించింది. మొక్క బాగా పొడుగ్గా పెరిగింది. అందుకే మేము ప్రూనింగ్ చేశాము. ప్రూనింగ్ చేసిన తరువాత మాకు సైడ్ షూట్స్ రావటం కనిపించింది. ఈ మొక్కకి పళ్ళు స్టెమ్కి రావటము చూసాము. రెండో వెరైటీ ఎలిఫెంట్ ఇయర్ ఫిగ్ అంటారు. ఈ వెరైటీ పేరు వచ్చినట్టుగానే ఆకులు కూడా చాలా బ్రాడ్గా ఎలిఫెంట్ ఇయర్ లాగా ఉంటాయి. ఇంకా ఫ్రూట్స్ మరింత హెల్దీగా రావడం కనిపించింది. ఈ రెండు అంజీర్ వెరైటీల growth, fruit colours, variety difference అన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొక్క మొత్తం బుషీగా గ్రోత్ అవుతుంది. ఈ వెరైటీ ఫ్రూట్స్ కొంచెం బ్లాకిష్ కలర్తో ఉంటాయి. ఇంకా ప్రత్యేకంగా ఫ్రూట్స్ ఎక్కువగా మెయిన్ బార్కుకు దిగువ భాగంలో వస్తాయి. ఫామ్లో ఇలా ఒక్కో మొక్క నుండి ఒక్కో ప్రత్యేకత కనిపిస్తే నిజంగా హ్యాపీనెస్ అండ్ సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. మేము గంగా భవానీ అనే కోకోనట్ వెరైటీ రెండు చెట్లను నాటాము. మరియు థాయ్ డార్క్ వెరైటీ ఒక చెట్టు నాటాము. మొదట గుంత తవ్వి కింద ఒక లేయర్ పశువుల ఎరువు, ఆ తర్వాత ఇంకో లేయర్గా ఉప్పు వేసి పైకి మట్టిని నింపి మొక్కలను నాటాము. ఈ విధంగా చాలామంది ఫార్మర్స్ ఫాలో అవుతారని చూసి మేము కూడా ట్రై చేశాము. అయినా ఈ రెండు మొక్కల్లో గ్రోత్ ఎక్కువగా కనిపించలేదు. కొంచెం స్లోగా మాత్రమే పెరుగుతున్నాయి. పొడవు, ఆకుల సంఖ్య కూడా మా మనం ఆశించినంతగా రాలేదు. రోజు మంచినీళ్ళు పెట్టడము, ఆ తర్వాత ఆన్లైన్లో దొరికే కోకోనట్ ఫర్టిలైజర్ కూడా అప్లై చేశాము. ఉసిరి, ఆమ్లా, ఇండియన్ గూస్బెర్రీ అని కూడా అంటారు.
ఈ ఉసిరి మొక్క చాలా బాగా పెరిగింది. బ్రాంచెస్ లాంగ్గా, ఆకులు కలర్ హెల్దీగా చూస్తే హృదయం నిండిపోతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి వనభోజనం చేస్తే చాలా మంచిది అంటారు. అందుకే మేము కూడా కార్తీక మాసంలో చెట్టు కింద కూర్చొని భోజనం చేశాము. ఇక Panasa మొక్క మొక్క చాలా బాగా పెరిగింది. హైట్ కూడా మంచి లెవెల్కి వచ్చింది. కానీ Panasa చెట్టుకి ఫ్రూటింగ్ టైం కొంచెం ఎక్కువే. మొక్క స్ట్రాంగ్గా సెటిల్ అయ్యాకే ఫ్లవరింగ్ జరుగుతుంది. ఇంకా రెండు సీజన్లు ఇస్తే కానీ మంచి Panasa పండ్లు చూసే అవకాశం ఉంది. ఎలక్కాయి, బెల్లం చెట్టు అంటారు, అలాగే Neredu. ఇవి గ్రోత్ బాగా ఉంది, కానీ ఇంకా పండ్లను ఇవ్వలేదు. Badami చెట్టు బుషీ గ్రోత్తో Badami కాయలను ఇవ్వడం మొదలుపెట్టింది. ఇది Orange చెట్టు. ఇదే Plant to Fruit నుంచి ఫలవృక్షాల అప్డేట్. మరిన్ని రియల్ ఫామ్ అనుభవాల కోసం ఫాలో అవ్వండి.